వజ్రాల కంటే విలువైనటువంటి మాటలు దేవుని మాటలు. మత ప్రచారం కాదు, కుల ప్రచారం కాదు, రాజకీయ ప్రచారం కాదు. దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు లోక పాపమును మోసినటువంటి దేవుని గొర్రెపిల్ల. యేసుక్రీస్తు లోకానికి వచ్చింది పాపములను మోయడానికి, మన అపరాధముల చేత మన పాపముల చేత చనిపోయినటువంటి మనల్ని మరలా బ్రతికించుకోవడానికి, నిత్య జీవమును ఇవ్వడానికి యేసుక్రీస్తు సమాధిలో నుంచి ఎలా లేచాడో మనలందరినీ లేపడానికి వచ్చినటువంటి దేవుని కుమారుడు యేసుక్రీస్తు.
నువ్వు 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 కంటిన్యూ చేస్తా పో. వద్దులే. మళ్ళీ తర్వాత వేరే ఉంటుంది. ఆగండి, తర్వాత సౌండ్.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల,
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 లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
మౌనము వహించినది వరకు తేబడినది,
మౌనము వహించినది వరకు తేబడినది,
మౌనము వహించినది వరకు తేబడినది,
మౌనము వహించినది వరకు తేబడినది.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల,
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
ఎవరి కోసం ఆ మౌనం ఈ పాపుల కోసమే ఆ సిలువ యాగం,
ఈ పాపుల కోసమే ఆ సిలువ యాగం, ఈ పాపుల కోసమే
ఆ సిలువ యాగం. మరణము గెలిచినాడు జయశాలైనాడు,
మరణము గెలిచినాడు జయశాలైనాడు,
మరణము గెలిచినాడు జయశాలైనాడు,
మరణము గెలిచినాడు జయశాలైనాడు.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల,
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
ఆ పునరుత్థానం,
ఈ పాపుల విడుదలకే ఆ పునరుత్థానం.
సమాధి గెలిచినాడు.
సమాధి గెలిచినాడు, సజీవుడైనాడు. సమాధి గెలిచినాడు, సజీవుడైనాడు. లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల,
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
మౌనము వహించినది వదకుతే పడినది.
మౌనము వహించినది
వదకుతే పడినది. మౌనము వహించినది వదకుతే పడినది.
మౌనము వహించినది వదకుతే పడినది.
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల,
లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల.
మౌనము వహించినది వదకుతే పడినది.
మౌనము వహించినది వదకుతే పడినది.
మౌనము వహించినది వదకుతే పడినది.
మౌనము వహించినది వదకుతే పడినది.
ఎవరి కోసమో ఆ మౌనం ఈ పాపుల విడుదలకే ఆ పునరుత్థానం.
ఈ పాపుల విడుదలకే ఆ పునరుత్థానం. ఈ పాపుల విడుదలకే ఆ పునరుత్థానం.
సమాధి గెలిచినాడు, సజీవుడైనాడు.
సమాధి గెలిచినాడు, సజీవుడైనాడు.
సమాధి గెలిచినాడు, సజీవుడైనాడు.
సమాధి గెలిచినాడు, సజీవుడైనాడు.
దేవుని గొర్రె పిల్ల,
దేవుని గొర్రె పిల్ల.
వహించినది వదకుతే పడినది.
మౌనము వహించినది వదకుతే పడినది.
మౌనము
వహించినది వదకుతే పడినది.
మౌనము వహించినది వదకుతే పడినది.
మౌనము వహించినది వదకుతే పడినది.
బోలో యేసు మహారాజుకి.